ఆదర్శ రైతు విష్ణు. విష్ణుపట్నంలో వ్యవసాయ విద్యను ఎంతో కష్టపడి పూర్తిచేశాడు. పట్నంలో పెద్ద ఉద్యోగం చేసే అవకాశం వచ్చినా తన మనసంతా తన సొంత గ్రామం కొట్టాల మీదనే ఉండేది. తన చదువు మట్టికి, తన మనుషులకు ఉపయోగపడాలని విష్ణు నిశ్చయించుకున్నాడు. విష్ణు తన గ్రామానికి తిరిగి రాగానే అతని తండ్రి నరేష్ ఎంతో సంతోషంగా ఎదురేగి స్వాగతం పలికారు. ఏంట్రా విష్ణు, పట్నంలో ఉద్యోగం వదిలేసి వచ్చేశావు అని నరేష్ అడిగారు. దానికి విష్ణు, మన పొలంలోనే కొత్త బంగారాన్ని పండిద్దాం నాన్నా అని నమ్మకంగా చెప్పాడు. నరేష్ విష్ణును తమ పొలానికి తీసుకెళ్లారు. నీటి ఎద్దడివల్ల నేలబీటలు వారి ఉండటం చూసి విష్ణు కలత చెందాడు. కాని అధైర్యపడకుండా తన దగ్గర ఉన్న ఆధునిక పరిజ్ఞానంతో ఈ భూమిని మార్చవచ్చని తన తండ్రికి వివరించాడు. విష్ణు మొదటగా బిందు సేద్యం, డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిని ప్రవేశపెట్టాడు. ప్రతి నీటి చుక్క మొక్క వేరుకే అందేలా పైపులు అమర్చాలని ప్లాన్ గీసి తండ్రికి చూపించాడు. నరేష్ కొడుకు ఆలోచనలోని గొప్పతనాన్ని గ్రహించి అతడిని ప్రోత్సహించారు. పద్ధతి ప్రకారం విష్ణు స్వయంగా పొలంలో దిగి నల్లటి డ్రిప్ పైపులను వరుసలుగా అమర్చడం మొదలుపెట్టాడు. ఎండను కూడా లెక్కచేయకుండా తన లక్ష్యం కోసం పడుతున్న శ్రమ చూసి ఊరి జనం ఆశ్చర్యపోయారు. రసాయనిక ఎరువులు వాడితే మట్టి ప్రాణం పోతుందని విష్ణుకు తెలుసు. అందుకే అతను ఆవుపేడ, మూత్రం, బెల్లం మరియు పప్పు దినుసుల పిండితో జీవామృతం తయారుచేశాడు. ఈ సేంద్రియ ఎరువు మట్టికి కొత్త శక్తిని ఇచ్చింది. కొద్ది కాలంలోనే అద్భుతం జరిగింది. ఎండిపోయిన పొలం ఇప్పుడు పచ్చని ఆకులతో, రంగురంగుల కూరగాయలతో కళకళలాడుతోంది. విష్ణుపడ్డ కష్టానికి ప్రకృతి తల్లి పచ్చని కానుకను ఇచ్చింది. నరేష్ ఆ పచ్చదనాన్ని చూసి ఎంతో మురిసిపోయారు. పంట కోత సమయం రానే వచ్చింది. విష్ణు మరియు నరేష్ కలిసి అద్భుతమైన దిగుబడిని సేకరించారు. మార్కెట్లో విష్ణు పండించిన సేంద్రియ కూరగాయలకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. నా కొడుకు మట్టిని నమ్మి గెలిచాడు అని నరేష్ అందరికీ గర్వంగా చెప్పారు. విష్ణు విజయం గురించి తెలుసుకున్న అరుణ అనే విలేకరి కొట్టాల గ్రామానికి వచ్చింది. విష్ణు వాడుతున్న ఆధునిక పద్ధతులు, సేంద్రియ ఎరువుల గురించి ఆమె అడిగి తెలుసుకుని అతని ఫోటోలు తీసుకుంది. మరుసటి రోజు వార్తాపత్రికలో కొట్టాల గ్రామ యువకిరణం, ఆదర్శ రైతు విష్ణు అనే శీర్షికతో పెద్ద కథనం వచ్చింది. అది చూసి నరేష్ కళ్లల్లో ఆనంద బాష్పాలు రాలాయి. విష్ణును చూసి గ్రామ యువత కూడా వ్యవసాయం వైపు అడుగులు వేయడం మొదలుపెట్టారు.